హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒక మంచి ఇల్లు అయితే మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఈ ఇల్లు అయితే అమ్మకానికి వచ్చింది. జీ ప్లస్ వన్, కింద టూ బిహెచ్కే, పైన టూ బిహెచ్కే. వివరాల్లోకి వెళ్ళే ముందు ఇలాంటి మీ ఇల్లు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, అలాగే మీ పొలం కానీ, మీ సైట్ కానీ అమ్ముకోవాలి అంటే నన్ను సంప్రదించండి, నేను మీకు సపోర్ట్ చేస్తాను. అలాగే మీరు నాకు సపోర్ట్ చేయవలసిందల్లా ఒక లైక్ చేయండి, అదే నాకు సపోర్ట్ చేసినట్టు. అలాగే కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో ఇలాంటి ఏరియాలో ఇల్లు కొనుక్కోవాలి అనేసి మీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇది నూట యాభై గజాల్లో ఈ జీ ప్లస్ వన్ బిల్డింగ్ కట్టడం జరిగింది. కింద టూ బిహెచ్కే, పైన టూ బిహెచ్కే, కార్ పార్కింగ్ కూడా ఉంది ఫ్రెండ్స్. దీనికి ఆనుకున్న రోడ్డు కూడా సిమెంట్ రోడ్డు, అలాగే డ్రైనేజ్ సదుపాయం ఉంది. ముప్పై మూడు అడుగులు సిమెంట్ రోడ్డు ఫ్రెండ్స్. అలాగే ఇది ఫేసింగ్ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ బిల్డింగు. లోపల ఇంటీరియర్ కూడా చాలా అందమైన ఇంటీరియర్ ఉంది ఫ్రెండ్స్. ఈ ఇల్లు కట్టి ఓ పదిహేను సంవత్సరాల వరకు అవుతుంది. మన కాకినాడ ఎస్ఆర్ఎంటి మాల్ ఉంది కదా ఫ్రెండ్స్, ఎస్ఆర్ఎంటి మాల్ నుంచి కేవలం ఒక కిలోమీటర్ దూరంలోనే ఈ ఇల్లు అయితే ఉంది ఫ్రెండ్స్. ఎక్కడంటే ఏపీఐఐసి ఇండస్ట్రియల్ ఏరియా ఉంది కదా ఫ్రెండ్స్, అక్కడ సెవెన్ స్కా అనేసి ఒక హోటల్ ఉంది, పెద్ద హోటల్ ఉంది ఫ్రెండ్స్. సెవెన్ స్కా అనేసి ఒక పెద్ద హోటల్ ఉంది. ఆ హోటల్కి దగ్గరలోనే ఈ ఇల్లు అయితే ఉంది ఫ్రెండ్స్. మంచి ఏరియా, రోడ్లు కూడా అన్ని పెద్ద రోడ్లు, చాలా క్లాస్గా ఉంటుంది. ఈ ఏరియాలో ఇల్లు దొరకడం చాలా అదృష్టం అనేసి చెప్పచ్చు. ఈ ఇంటి యొక్క కాస్ట్ వచ్చేసరికి యాభై తొమ్మిది లక్షల వరకు చెప్తున్నారు. నూట యాభై గజాలు, జీ ప్లస్ వన్ బిల్డింగు, కింద టూ బిహెచ్కే, పైన వన్ బిహెచ్కే ఫ్రెండ్స్. యాభై తొమ్మిది లక్షల వరకు చెప్తున్నారు. అది కూడా రేటు మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది, రేట్ అయితే తగ్గుతారు. మరియు ముఖ్యంగా ఇది డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు. మీరు వివరాల కోసం ఓనర్నే సంప్రదించండి, ఆయన మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారు, అడ్రస్ కూడా క్లియర్గా చెప్తారు.